హాయ్ అండి, ఈరోజు అమ్మవారికి నైవేద్యం గోధుమ రవ్వ పెసరపప్పుతో చేస్తున్నాను. గోధుమ రవ్వ 1.5 గ్లాసు, అర గ్లాసు పెసరపప్పు కాస్త నేతిలో వేయించుకున్నాను. పాలు ఒక పక్క మరగబెట్టుకొని గోధుమ రవ్వని జీడిపప్పు, బాదాము, కిస్మిస్ మీ దగ్గర ఏది ఉంటే డ్రై ఫ్రూట్స్ అవి వేసుకోండి. బెల్లం దంచుకున్నాను. గోధుమ రవ్వ, జీడిపప్పు వేయించుకున్నాక అర గ్లాసు పెసరపప్పు అండి. ఇది కూడా కాస్త నేతిలో దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు 1.5 గ్లాసు గోధుమ రవ్వ, పెసరపప్పు, ఈ జీడిపప్పు అన్నీ వేయించుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసి 2 గ్లాసులు పెసరపప్పు, ఇవి 2 గ్లాసులు కదండి, అంటే 1.5 గ్లాసు గోధుమ రవ్వ, అర గ్లాసు పెసరపప్పు, అంటే 2 గ్లాసులు. 2 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్ వేసి ఇలా కుక్కర్లో పెట్టుకున్నాను. ఒక 3 విజిల్స్ పెట్టుకున్నానండి. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి. ఇది ఇలా ఉడికింది చూడండి. 3 విజిల్స్ తర్వాత ఇలా కాస్త పొడి పొడిగా ఉంటుంది. ఇందులోకే మనం 3 గ్లాసుల పాలు తీసుకుంటున్నాము. అంటే ఇది గట్టిగా ఉంటుంది. ఈ పాలు వేయడం వల్ల కాస్త మెత్తగా వస్తుందండి. ఈ పాలల్లో కాస్త ఉడకనిచ్చాలి. ఈ మిశ్రమాన్నంతా పాలల్లో బాగా ఉడకబెట్టుకున్న తర్వాత ఇందులోకే ఇలాచీ వేసుకోవాలి. నేనైతే బెల్లంలో దంచి ఇలాచీని కూడా రెడీగా పెట్టుకున్నాను. చూసారా, పాలు మిశ్రమంలో ఇదంతా బాగా కలుపుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన గోధుమ రవ్వ పెసరపప్పు కాంబినేషన్లో బెల్లంతో చేసిన స్వీట్ అండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులోకి మనం దంచుకున్న బెల్లము, ఇలాచీ పౌడర్ని కూడా మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త నెయ్యి కూడా వేసి బాగా తిప్పుకోవాలండి. ఈ బెల్లము ఇదంతా కూడా బాగా కరిగిపోవాలి. ఉండలు లేకుండా మొత్తము కలిసిపోవాలండి. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కాస్త నెయ్యి ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఈ బెల్లము అంతా ఇందులో కలిసిపోయేలాగా మొత్తం కలుపుకున్న తర్వాత మన ప్రసాదం రెడీ అయిపోతుందండి. ప్రసాదం రెడీ అయ్యాక నేను వీడియో తీయలేదండి, సారీ ఫ్రెండ్స్. మనం తయారు చేసిన నైవేద్యం అమ్మవారికి సమర్పించానండి.